దక్షిణాపల్లి అనే గ్రామంలో anamika, శారద అనే అత్తాకోడళ్ళు ఉన్నారు. anamika, శారద ఇద్దరు కూడా పరమశివుడికి భక్తులు. ఇద్దరూ శివయ్య గుడి దగ్గర పళ్ళు పూలు అమ్ముకుంటూ ఉంటారు. anamika పువ్వులు కట్టి అమ్ముతూ ఉంటే అత్తగారు కొబ్బరికాయలు పళ్ళు అమ్ముతూ ఉంటుంది. అలా వచ్చిన కొంత డబ్బుని దేవునికి దక్షిణగా ఇస్తూ ఉంటారు వాళ్ళిద్దరు. అలా ఉండగా ఒకరోజు anamika దక్షిణివ్వటానికి వెళ్ళినప్పుడు పూజారి ఇలా అంటాడు. నేను ఎప్పటినుంచో చెప్పాలనుకుంటున్నాను, మీకొచ్చే సంపదే కొంచెంగా ఉంటుంది. అందులో కొంత దక్షిణ వేస్తున్నారు. ఇక మీకు లాభమే ఉంటుంది. పైగా మీ ఇద్దరు భర్తలు లేనివాళ్ళు, ముగ్గురు చిన్న పిల్లలున్నారు. కుటుంబమే గడవటం కష్టంగా ఉంటుంది మీకు. ఎందుకమ్మా దక్షిణ వేస్తారు? ఆ దేవుడికి తెలియనివా మీ కష్టాలు? ఆయనకి అన్నీ తెలుసు. మీరు దక్షిణ వెయ్యాల్సిన అవసరం లేదు
ఆ పరమశివుడిచ్చిన దాన్ని తిరిగి ఆయనకివ్వక ఎవరికిస్తాను చెప్పండి? ఇంకా కష్టాలంటారా? ఆయనే కష్టపెడతాడు, ఆయనే సుఖాలను అందజేస్తాడు. ఎప్పుడు ఏ సమయంలో ఏది ఇవ్వాలో ఆయనకి బాగా తెలుసు. మా గురించి మీరు జాలి చూపించినందుకు చాలా సంతోషమండి. మరేం పర్వాలేదు
అని చెప్పి దక్షిణిచ్చి వచ్చేస్తారు అత్తాకోడళ్ళిద్దరూ. వాళ్ళలా వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుంటూ ఉంటారు.
అత్తయ్య, శివరాత్రి వస్తుంది కదా, మనం ఈసారి శివరాత్రిని చాలా గొప్పగా జరుపుకోవాలని నా మనసు ఎందుకో బాగా చెప్తుంది. మనం ఈసారి గొప్పగా జరుపుకోవాలి అత్తయ్య. నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నాను. ఈసారి ఎలా అయినా సరే శివరాత్రిని చాలా గొప్పగా జరుపుకోవాలి. కానీ ఒక్కటే బాధ అత్తయ్య, స్వయంగా ఆ శివయ్యకి మన చేతులతో అభిషేకం చేసే భాగ్యం దొరకదు. అలాంటి భాగ్యం దొరకాలని ఎప్పటినుంచో ఆ శివయ్యని అడుగుతున్నాను. ఆ భాగ్యాన్ని ఎప్పుడిస్తాడో ఏమో. ఆ భాగ్యాన్ని త్వరగా వచ్చేలాగా నేను కూడా శివయ్యని ప్రార్థిస్తానులే.
అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుని అక్కడి నుంచి ఇంటికి చేరుకుంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నవ్య, భవ్య ఇద్దరూ కూడా చాలా సంతోషంగా వాళ్ళ దగ్గరికి వెళ్తారు.
అమ్మా, ఈరోజు ఇంటి పని మొత్తం ముగ్గురం కలిసి చేసేసాం. అన్నయ్య కూరగాయలు తీసుకురావడానికి మార్కెట్కి వెళ్ళాడు. మేమిద్దరం ఇక్కడ కూర్చొని ఆడుకుంటున్నాం. నా బంగారు తల్లులు, ఎందుకమ్మా అంత కష్టపడుతున్నారు? ఎవరు చెప్పారు ఇలా పనులు చేయాలని? మా టీచర్ చెప్పారమ్మా, ఇంట్లో అమ్మా నాన్నలకి సహాయం చెయ్యాలని. నువ్వు నానమ్మ మా కోసం కష్టపడుతున్నారు కదా, అందుకే ఈ రోజు నుంచి మేం కూడా మీకు సహాయంగా ఉంటాము. మంచి పిల్లలు. ఆ సరే, మార్కెట్కి వెళ్ళడానికి అన్నయ్యకి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి ఇంతకే? అన్నయ్య మీరు ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టకుండా దాచిపెట్టుకుంటున్నాడు. ఆ డబ్బులతోనే కూరగాయలు తీసుకొస్తానని చెప్పాడు నానమ్మ.
ఆ మాటలు విని అత్తాకోడలిద్దరూ ఎంతగానో సంతోషపడతారు. ఇంతలో anamika కొడుకు అక్కడికి వస్తాడు, కూరగాయలు తీసుకొస్తాడు. ఇక వాళ్ళిద్దరూ పిల్లాన్ని పొగుడుతూ వంటలు చేసేస్తారు. ఇక అందరూ భోజనం చేసి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటారు. అలా ఆ రోజు గడిచిపోతుంది. ఇక మరుసటి రోజు ఉదయం anamika నీళ్లు కాయడానికి చూస్తే కట్టె పుల్లలు అయిపోతాయి. ఆమె పుల్లల కోసమని దగ్గరలో ఉన్న చెట్టు దగ్గరకు వెళ్తుంది.
అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ పెద్ద చెట్టు తొర్రలో శివలింగం కనిపిస్తుంది అనామికకి. మొదట ఆ శివలింగాన్ని చూడగానే anamika చాలా కంగారు పడిపోతుంది.
శివలింగం ఎవరెక్కడ పెట్టారు? శివయ్యకి పూజ లేకుండా ఇక్కడ ఎంతకాలం ఉన్నారో ఏమో. శివయ్య వాళ్ళని క్షమించయ్యా
అంటూ ఆ శివలింగాన్ని తీసుకుని ఇంటికి వెళ్తుంది. అత్తగారికి జరిగిన విషయం మొత్తం వివరంగా చెప్తుంది.
అత్తయ్య, నిజం చెప్పాలంటే దేవుడు మన కోరిక తీర్చడం కోసమే మనకి శివయ్య రూపాన్ని ఇలా అందజేశాడో ఏమో. ఆయనకి స్వయంగా అభిషేకం చేయాలనే కోరిక తీరుతుంది. నేను ఇప్పుడే శుభ్రం చేసి లోపలుంచుతాను. ఎంచక్క శివరాత్రి రోజు మనం పూజ చేసుకోవచ్చు కదా. వద్దా నమ్మేక, అట్లా చేయకూడదు. ఎందుకంటే శివలింగం ఎప్పుడు ఇంట్లో ఉండకూడదు. అందుకే మన ఇంటి ఎదురు చిన్న పుట్ట ఉంది కదా, ఆ పుట్టలో ఈ శివలింగం ఉంచుదాం. అక్కడ పూజలు జరుగుతాయి కాబట్టి ఎట్టాంటి ఇబ్బంది ఉండదు.
అందుకు anamika కూడా సరే అంటుంది. ఆ శివలింగాన్ని తీసుకువెళ్లి ఆ పుట్ట దగ్గర ఉంచుతారు. ఇక వాళ్ళిద్దరూ సంతోషంగా ఎంతో ఆనందపడుతూ ఉంటారు. ఆ శివలింగాన్ని చూసి ప్రతిరోజు అక్కడికి వెళ్ళి పూజలు చేస్తూ ఉంటారు. ఇక శివరాత్రి పండుగ రానే వచ్చింది. anamika శారద ఇద్దరూ జాగారం చేస్తూ స్వయంగా ఆ పరమశివునికి అభిషేకం చేస్తూ ఉంటారు. అక్కడికి ఎంతోమంది వస్తారు. వాళ్ళు కూడా శివయ్యకు వాళ్ళ చేతులతోనే స్వయంగా అభిషేకం చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ రోజు మొత్తం జాగారం ఉంటారు. అలా ఆ రోజు గడిచిపోతుంది. ఇక మరుసటి రోజు ఉదయం అక్కడున్న వాళ్ళు అనామికతో ఇలా అంటారు.
ఎన్నో రోజులుగా మేం కోరుకుంటున్న దాన్ని మీ ద్వారా తీర్చుకోవడం చాలా సంతోషంగా ఉందమ్మా. శివరాత్రి రోజు స్వయంగా స్వామివారికి మా చేతులతో అభిషేకం జరగడం అనేది నా జీవితంలో ఎప్పుడూ జరిగింది లేదు. ఈరోజు జరిగినందుకు ఎంతగానో సంతోషంగా ఉంది. మన అందరి కోరికలు తీర్చడం కోసమే స్వామి మనకిలా దర్శనం అందించారు
అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే శివలింగం అక్కడి నుంచి మాయమైపోతుంది. వాళ్ళందరూ చాలా కంగారు పడిపోతారు.
అయ్యా శివయ్య, మా కోరికలు తీర్చడం కోసం మా కోసం ఇక్కడికి వచ్చావా? శివయ్య, మా దగ్గరికి వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోయావా తండ్రి? మళ్ళీ నీకు స్వయంగా అభిషేకం చేయాలంటే ఎలా స్వామి? మా మీద నీకు కనికరం లేదా? మా మీద దయ చూపించు తండ్రి.
అని వాళ్ళంతా వేడుకుంటూ ఉంటారు. అప్పుడు వారికి ఆకాశం నుండి ఒక స్వరం వినపడుతుంది. ఆ స్వరం వాళ్లతో ఇలా మాట్లాడుతుంది. anamika, మీరెవరూ బాధపడాల్సిన అవసరం లేదు. నేను ప్రతి శివరాత్రి రోజున ఇక్కడే దర్శనమిస్తాను. మీరు స్వయంగా నాకు అభిషేకం చేసుకోగలిగే అవకాశాన్ని అందజేస్తాను. ఈ పుణ్యం కేవలం మీకు మాత్రమే లభిస్తుంది. ఆ మాటలు విన్నవాళ్ళు చాలా సంతోషపడుతూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ పెద్దగా కేకలు వేస్తారు. ఆ తర్వాత ఆ స్వరం అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇక అక్కడున్న వాళ్ళందరూ చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కొన్ని రోజులు గడుస్తాయి. అత్తాకోడలిద్దరూ తమ కొత్త వ్యాపారాల్లో బాగా అభివృద్ధి పొందుతూ ఉంటారు. బాగా డబ్బు సంపాదిస్తారు. ఆ తర్వాత వాళ్లే స్వయంగా ఎక్కడికైతే వస్తానని ఆ పరమశివుడు చెప్పాడో అక్కడే వాళ్ళు ఒక గుడిని కూడా ఏర్పాటు చేస్తారు. అక్కడ ప్రతిరోజు పూజలు చేసుకుంటూ ఉంటారు. ఇక anamika శారద చూస్తూ ఉండగానే రోజులు గడిచిపోతూ ఉంటాయి.
మళ్ళీ శివరాత్రి రోజు రానే వస్తుంది. ఆ రోజు అందరూ అక్కడికి చేరుకుంటారు.
శివయ్య ఎప్పుడొస్తారా అని ఎదురు చూస్తున్నాను. మన శివయ్య ఖచ్చితంగా వస్తా అని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా వస్తారు. భక్తి శ్రద్ధలతో ఆయన్ని కొలుచుకుందాం. శివయ్య వచ్చే వరకు ఆయన రాక కోసం పూజ చేద్దాం
అని అంటుంది. ఇక అందుకు వాళ్ళందరూ సరే అని పాటలు పాడడం మొదలు పెడతారు. కొంత సమయం తర్వాత శివయ్య శివలింగంలాగా అక్కడ ప్రత్యక్షమవుతాడు. అది చూసి వాళ్ళు మరింత సంతోషపడుతూ పూజలు చేయటం మొదలు పెడతారు. అందరూ ఆ రోజు జాగారం కూడా ఉంటారు.
స్వామి, నీ దయవలన ఇప్పుడు మేము చాలా ధనవంతులమయ్యాం. కానీ ఏదో తెలియని లోటు, అదేమిటో అర్థం కావట్లేదు శివయ్య.
నీ మనసులో ఉన్న బాధేంటంటే ఎవరికైనా సహాయం చెయ్యాలి, దాన ధర్మాలు చెయ్యాలి. కానీ దాన ధర్మాలు చేస్తూ పోతూ ఉంటే మనకి చివరికే మిగలదు అన్న ఆలోచనలో ఉన్నావు, అంతేనా?
అవును స్వామి, మీరు చెప్పింది నిజం. కానీ నా మనసు ఉండలేకపోతుంది.
చూడు anamika, దాన ధర్మాలు చేయటం అనేది మనిషి యొక్క బాధ్యత. నీకు నేను తోడుగా ఉన్నంత వరకు నీ సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదు. ఆ మాటకి anamika ఎంతో సంతోషపడుతుంది.
ఆ మాట చాలు స్వామి, ఇక నేను ఎలాంటి బాధలు పడను, భయపడను స్వామి. నాకు ఈ కృప చాలు.
ఇక అందరూ వాళ్ళ యొక్క సమస్యలు చెప్పుకోవటం మొదలు పెడతారు. శివయ్య వారందరి సమస్యలకి పరిష్కారం చెబుతూ ఉంటాడు.
స్వామి, ఉన్నట్టుండి ధనవంతులు కావాలంటే ఏం చేయాలి? నాకు చాలా బాధగా ఉంది. మా ఇంట్లో ధనం అసలు నిలబడట్లేదు స్వామి
అని అక్కడే ఉన్న భక్తుల్లో కాంతం అడుగుతుంది. ఎందుకు నిలబడుతుంది కాంతం? బిచ్చగాడి దగ్గర కూడా నువ్వు దోపిడీ చేస్తున్నావు. నీ వ్యాపారం మొత్తం నిజాయితీగా ఏ రోజైనా చేసావా? ప్రతి చోట అక్రమం, అన్యాయంతోనే గడుపుతున్నావు. తూకం వేసే దగ్గర నుంచి డబ్బు ఇతరులకు ఇచ్చే వరకు నీదంతా మోసం. అలాంటప్పుడు లక్ష్మీదేవి నిన్నెలా కరుణిస్తుంది? నీ యొక్క బుద్ధిని మార్చుకున్న తరువాతే నీకు ధనప్రాప్తి జరుగుతుంది. ఇక ఆ శివయ్య చెప్పిన మాటలు అక్కడున్న వాళ్ళందరూ వింటారు. చూడండి, మీరు ఒకరి మీద ఒకరు ఇలా చాడీలు చెప్పుకోవటం మానేయండి. అది అంత మంచిది కాదు. ఎవరు చేసిన పాపాలకు వారు కర్మలని అనుభవిస్తారు. లేనిపోని నిందలు వేసి మీరు పాపాన్ని మోయకండి.
లోపాలు లేకుండా మనిషి ఉండడు కదా స్వామి. మేం చేసిన పాపాలన్నింటినీ దయతో మీరు మమ్మల్ని క్షమించండి. అలాంటివి మా నుంచి ఇక ఎప్పుడూ కూడా జరగవు స్వామి.
మీరు ఎప్పుడైతే నీతి బాటలో నడుస్తారో అప్పుడు మీకంతా కలిసొస్తుంది. మొదట్లో కొంచెం కష్టం నష్టం జరిగినప్పటికీ కొంతకాలం తర్వాత మీకంతా మంచే జరుగుతుంది. మీరు మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు తలిస్తే చెడే జరుగుతుంది.
ఇప్పటికైనా మీరు ఏం చెయ్యాలో ఆలోచించుకొని ఆ బాటలోనే నడవండి. ఇక శివయ్య స్వరం అలా వినిపించటంతో అక్కడున్న వాళ్ళందరూ సరే అన్నట్టుగా మాట్లాడతారు. ఇక స్వామికి పూజలు చేసుకుంటూ సంతోషంగా గడుపుతారు. ఆ రోజు రాత్రంతా జాగారంతో గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం వాళ్ళందరినీ ఆ స్వామీజీ దీవిస్తారు. ఇక శివలింగం అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇక అందరూ ఎవరిళ్లకు వాళ్ళు సంతోషంగా వెళ్ళి సంతోషంగా వారి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఇది వాళ్ళ కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఇంటి లోపల కూర్చున్న శారద ఆశ్చర్యంగా
ఏంటే కనకు నువ్వు చెప్పేది?
అని అడిగింది.
నిజం శారద పిన్ని, నా కల్లారా చూశాను. నీ కోళ్ళ అనామికకి పొడవాటి చేతులున్నాయి. కిందటి వారం నేను కూరగాయల బండి తీసుకుని ఇంటికొచ్చాను. అప్పుడు anamika తల్లి ఇంటి మీద ఉంది. నేను కూరగాయలు తీసుకోమని అడిగాను. నువ్విలా అడగ్గానే నా కోళ్ళ anamika చేతులు పొడవగా మారిపోయాయా? అది కాదు పిన్ని, నేను కూరగాయలు తీసుకోమని చెప్పగానే, అబ్బా కనకం, ఇప్పుడే నేను ఇంటి మీదకి వచ్చాను, మళ్ళీ రాలేను, సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంటికి రా, అప్పుడు తీసుకుంటానని చెప్పింది. ఏదోలా నేను బ్రతిమాలుకున్నాను. అంతే, anamika దిక్కులు చూసింది. చుట్టూ ఎవరో కనిపించలేదు. దాంతో anamika చేతులు పొడవుగా ఒక చేతు డబ్బులు మరొక చేతు సంచిని పట్టుకుని నా దగ్గరకు వచ్చేయమ్మా. అప్పుడు నా కోళ్ళు కనకం ఈ డబ్బులు తీసుకొని కూరగాయలు నా సంచిలో వేయమని చెప్పిందా కనకం? అవును పిన్ని, అంత కరెక్ట్గా ఎట్ట చెప్పగలుగుతున్నావు నువ్వు? కొంపదీసి ఆ రోజు ఇంటి దగ్గర నువ్వు కూడా ఉన్నావేటి? లేదు కనకం, సంచి డబ్బులు వచ్చాయంటే అదే కదా అర్థమని నట చెప్పేశానులే. anamika వచ్చిన తర్వాత అడుగు పిన్ని. ఏమని అడగాలే కనకం? అది కూడా నేనే చెప్పాలా శారద పిన్ని? తనకి ఎప్పుడెప్పుడు చేతులు పొడవగా ఎందుకు అవుతున్నాయా, తన దగ్గరున్న మాయ ఏంటో, అసలు మంత్రం ఏమిటో, ఆ తంత్ర యంత్రాలు ఏంటో కనుక్కో, తెలుసుద్దిగా. నువ్వు చూసినప్పుడు అడగాల్సింది కదా కనకం. అడిగాను పిన్ని. పొడవాటి చేతులు నా కోళ్ళ anamika మరి నీకేమని సమాధానం చెప్పింది కనకం? anamika చెప్పింది మామూలు సమాధానం కాదు పిన్నోయ్. అనామికను చూసినా, తన పేరును తలుచుకున్నా తన బొగ్గులు రెండు ఎర్రగా కందిపోతాయి. కావాలంటే చూడండి, ఇప్పుడు నేను anamika పేరును తలుచుకున్నాను కదూ, నా బొగ్గులు చుట్టూ కందిపోయి ఉన్నాయో
అని కనకం తన బుగ్గల్ని చూపిస్తుంది. ఎర్రగా కందిపోయుంటాయి
చూశారు కదా పిన్ని, నేను అడిగినందుకు వచ్చిన సమాధానం. మీరు అత్తగారు కాబట్టి మీరు అడిగితే ఇట్లాంటి సమాధానం కాకుండా మర్యాదపూర్వకమైన సమాధానం వస్తుంది. ఇక నేను వెళ్ళొస్తానమ్మ పిన్ని
అని కనకం వెళ్ళిపోతుంది. శారదకి కొంచెం భయంగా ఉంది. తనలో తాను ఇలా అనుకుంటుంది.
ఇప్పుడు బయటికి వెళ్ళిన కోళ్ళు ఇంటికి తిరిగి వచ్చింది. తన పొడవాటి చేతుల గురించి అడగాల వద్దా? అడిగితే మీకెలా తెలిసింది అత్తయ్య అని అడుగుద్ది. అప్పుడు కనకం చెప్పింది అని చెప్తే కనకానికి మళ్ళీ సమాధానం చెప్పుద్ది కావచ్చు. లేదంటే నాకే కనకానికి చెప్పినట్టుగా సమాధానం చెప్తుందా? ఎందుకు వచ్చిన తలనొప్పి?
అని శారద అనుకుంటూ బయటకు వెళ్లిన కోడలు anamika కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. సమయం అలా గడిచిపోతూ ఉంటుంది. అప్పుడు anamika చెరువుగట్టున కూర్చుని గాలంతో చేపలు పడుతూ ఉంటుంది.
ఈ చెరువులోనే ఏం పుట్టింది? నా పిల్లలు మమ్మీ ఈ చేపల కూర చేయవా, ఎందుకో చేపల కూర తినాలనిపిస్తుంది, లంచ్ వరకు ఇంటికి వస్తాం, మాకు చేపల కూర చేసి పెట్టమని చెప్పి స్కూల్కి వెళ్ళిపోయారు. నేను చేపల కోసం వచ్చి గంట అయింది, ఇంతవరకు ఒక్క చేప పడలేదు
అని అనుకుంటూ ఉండగా చెరువులో చేపలు కదులుతూ ఉంటాయి. కాని anamika వేసిన గాలానికి మాత్రం చిక్కటం లేదు. తెలివిగా అక్కడక్కడే తిరుగుతూ తప్పించుకుంటున్నాయి. అనామికాకి కోపం వచ్చింది. చుట్టూ చూసింది. ఎవరూ కనిపించలేదు. అంతే, anamika కళ్ళు మూసుకొని ఒక మంత్రం చదివి కళ్ళు తెరిచింది. anamika చేతులు పొడవుగా సాగుతూ చెరువులోకి వెళ్తాయి. నీళ్లలో కదులుతున్న చేపల్ని పట్టుకుంటాయి. అక్కడ ఉన్న నీళ్ల బుట్టలో ఆ చేపల్ని వేస్తూ ఉంటుంది.
ఎవరు నా పొడవాటి చేతులు చూడడం లేదు కదా
అని anamika దిక్కులు చూస్తూ ఉంటుంది. ఎవరూ కనిపించటం లేదు. కాని ఒక చెట్టు చాటుకు నిలబడి రైతు గంగయ్య ఆశ్చర్యంగా ఇదంతా చూస్తున్నాడు. వామ్మో, శారదమ్మ కోడలికి ఏవో మంత్రాలు వచ్చినట్టున్నాయి. తన చేతులు రెండు పొడవుగా సాగిపోయి చెరువులోకి వెళ్ళిపోయి చేపల్ని బట్టి బుట్టలో వేస్తున్నాయి. ఎలాగైనా ఇదంతా శారదకి చెప్పాలి. మాటల్లో చెప్తే శారదమ్మ నమ్మదు, మనల్ని కొట్టుద్ది. ఫోన్లో రికార్డ్ చేసి శారదమ్మ నమ్మించాలి అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన సెల్ ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంటాడు. anamika చుట్టుపక్కల చూస్తుంటే తన పొడవాటి చేతులతో చేపలు పడుతూ బుట్టలో వేస్తూ ఉంటుంది. గంగయ్య చేసినంత వరకు రికార్డ్ చేసి నెమ్మదిగా అక్కడి నుంచి తప్పుకుంటాడు. కొంత సమయం తర్వాత anamika చేతులు తిరిగి మామూలు చేతులవుతాయి. చేపలతో నిండిన బుట్టని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంటి దగ్గర శారదా ప్రసాద్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. నీకు పిచ్చి పట్టింది శారదా, మన కోడలికి పొడవాటి చేతులుండడమేంటి?
నేను నమ్మలేదండి. కనకం వచ్చి చెప్పింది. కావాలంటే నన్ను కోడల్ని అడగమని చెప్పింది. అడిగితే కోడలో ఎట్టా స్పందించొద్దని తెలియలేదని చెప్పా. అందుకే మీ అభిప్రాయాన్ని అడుగుతున్నా, చెప్పండి, అడగమంటారా వద్దా?
ఇందులో ఆలోచన చేయడానికి ఏముంది శారదా? కోళ్ళ, ఊరి వాళ్ళు నీకిలా పొడవాటి చేతులున్నాయని చెప్తున్నారు. అది నిజమెంత అబద్ధమెంత అని తెలుసుకోవడానికి అడుగుతున్నానని చెప్పు. అప్పుడు కోడలేం చెప్తుందో విను.
వినడానికి నేను ఎక్కడ ఉంటాను చెప్పండి. నేను ఇలా అడగగానే అలా తన పొడవాటి చేతులతో నా పేక గట్టిగా నొక్కేద్ది. అంతే, నా ఫోటోకి దండేయాల్సి వచ్చుద్ది.
అలా అంటావా? ఒక్క నిమిషం ఆగు శారదా, ఫోటో స్టూడియో వాడికి ఫోన్ చేసి రమ్మని చెప్తాను. ఓ చక్కటి ఫోటో తీసుకుంటాడు అని చెప్పగానే శారద కోపంగా చూస్తూ,
అంటే నేనెప్పుడు పోతానని ఎదురు చూస్తున్నారా? నా మీద తమరికింత ప్రేమ ఉందన్న ఇప్పుడే అర్థమైంది.
నేనలా అనలేదులే శారద, నా ఉద్దేశం నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నావు
ఇప్పుడు బాగానే అర్థమైందిలేండి.
అని శారద కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అదంతా సర్లే గాని శారద, ఇప్పుడు మన కోడలు anamika ఎక్కడికెళ్ళింది?
చేపలు పట్టుకురావడానికి చెరువు దగ్గరికి వెళ్ళింది.
అయితే ఇదే మనకి మంచి అవకాశం. కోడలు చేపలు తీసుకొని ఇంటికొచ్చేసరికి మనం పడుకుందాం. అప్పుడు కోడలు తన పొడవాటి చేతులతో చేపల్ని క్లీన్ చేస్తా ఉంటది. నెమ్మదిగా మనం చూడొచ్చు.
తెలివి ఉండి మాట్లాడుతున్నారో తెలివి లేకుండా మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదండి. చేపల్ని క్లీన్ చేయడానికి పొడవాటి చేతులు అవసరం లేదు, ఉన్న చిన్న చేతులు సరిపోతాయి.
అవును కదా శారదా అని పైకని తన మనసులో మాత్రం, అమ్మయ్య, శారద ఆ ఫోటో గురించి మర్చిపోయింది, కోడలి పొడవాటి చేతుల గురించి మళ్ళీ ఆలోచించటం మొదలుపెట్టింది అని అనుకుంటూ ఉండగా anamika చేపలు తీసుకుని ఇంటి పెరట్లోని ట్యాప్ దగ్గర కూర్చుంది.
అత్తయ్య, ఒకసారి పెరట్లోకి రండి. కొంచెం చేపల్ని క్లీన్ చేసే బ్రష్, కట్టర్ చేయడానికి చాకు తీసుకురండి
అని గట్టిగా పిలుస్తుంది. శారద ఏమీ మాట్లాడకుండా పెరట్లోకి వెళ్తూ ఉండగా భర్త ప్రసాద్ అడ్డుకొని, ఏంటి శారదా, నీకు కొంచెం కూడా బుర్రలేదు? ఇలా కోడలు పిలిచిన వెంటనే అట్ట వెళ్ళిపోతావా ఏంటి? చెప్పు, కొంచెం ఆలోచించు. ఇప్పుడు నువ్వు వెళ్లకుండా పడుకునున్నట్టుగా ఉండు. కోడలు లేచెలు తెచ్చుకుంటుందా, తన పొడవాటి చేతులతో తెచ్చుకుంటుందో చూద్దాం
అవును కదండి, నేనట్ట ఆలోచించనే లేదు. సరేనండి.
అని anamika ఎంత పిలిచినా శారద వెళ్లకుండా తలుపు చాటున దాక్కుని చూస్తూ ఉంటుంది.
ఇదేంటి, అత్తయ్యని ఎంత పిలిచినా రాదు. బహుశా పడుకుందేమో. ఇప్పుడు లేచి వాడి దగ్గరికి వెళ్ళడం కష్టమైపోతుంది. అత్తయ్య పడుకుంది, ఇప్పుడు నా పొడవాడి చేతులకు పని చెప్పాలి
అని అంటూ ఉండగా anamika చేతులు పొడవుగా మారిపోయాయి. కొంచెం దూరంలో ఉన్న బల్ల మీద క్లీన్ చేసే బ్రష్షు, చాకులు చేతులు తీసుకున్నాయి. తలుపు చాటున దాక్కుని చూస్తున్న శారదా ప్రసాదులు ఆశ్చర్యపోయారు. anamika చేతులు తిరిగి మామూలు చేతులైపోయాయి. శారదా దంపతులు ఏమీ మాట్లాడకుండా తమ రూంలోకి వెళ్లారు.
వామ్మో, కోడలు పొడవాడి చేతులు చూశారు కదూ, ఎంత పొడవంటే అంత పొడవుగా సాగిపోతుంది. ఇట్టగైతే ఎట్టా చెప్పండి.
ఇంకా చెప్పడానికి ఏముంది శారదా, కోడలతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా పని చెప్పే ముందు, ఏదైనా మాట అనే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకో. నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి. లేదంటే ఇంట్లో ఎవ్వరం లేనప్పుడు అని చెప్పగానే శారద భయపడిపోతూ ఉంటుంది.
మీ దండం పెడతా, ఇట్టంటి మాటలు చెప్పి నన్ను భయపెట్టబాకండి. ఇక్కడి నుంచి నేను కోడలతో సఖ్యతగా ఉంటానండోయ్
అని చెప్పగానే ప్రసాద్కి లోలోపల నవ్వాగటం లేదు. ఇంతలో రైతు గంగయ్య పరుగున శారద ఇంటికొచ్చాడు. శారదం గారు, శారదం గారు, బయటికి రండి, మీకోటి చూపించాలి అని అరుస్తూ ఉండగా ప్రసాదు శారదలు బయటకొచ్చారు. పెరట్లో చేపలు కడుగుతున్న anamika గంగయ్య అరుపులు విని,
అత్తయ్య వచ్చింది ఎవరు? గంగయ్య కోళ్ళ. ఏంటంట అత్తయ్య? తన బిడ్డకి పెళ్లి కుదిరిందని చెప్పడానికి వచ్చాడమ్మా. అవునా, మరి నాకేంటత్తయ్య? శారదమ్మ గారు బయటికి రండి, మీకు చూపించాలని అరిచినట్టు వినిపించింది.
అది చూపించాలని కాదు కోళ్ళ, శారదమ్మ గారు మీకు ఒకటి చెప్పాలని అన్నాడు. నువ్వు పెరట్లో ఉన్నావు కదా, నీకు సరిగ్గా వినబడి ఉండదు. సరేలే అత్తయ్య, మీరు ఒకసారి ఇలా రండి
అని anamika చెప్పగానే క్షణం కూడా ఆలోచించకుండా అక్కడి నుంచి anamika దగ్గరికి వెళ్ళింది. అది చూసి ప్రసాద్ నవ్వుకుంటాడు. తనలో తాను, పాపం నా శారదను తలుచుకుంటే జాలిగా ఉంది, నవ్వు మాత్రం ఆగటం లేదు అని గంగయ్యతో మాట్లాడుతూ ఉంటాడు ప్రసాద్. ఇక anamika దగ్గరికొచ్చిన శారద భయం భయంగా కోడలు anamika ని చూస్తూ ఇలా అంటుంది.
చెప్పు కోళ్ళ. అత్తయ్య, ఆ గంగయ్యతో మామయ్య గారు మాట్లాడతారు, కొంచెం ఈ చేపల్ని సరిగ్గా కడిగివ్వండి. అయ్యో కోళ్ళ, చేపలను కడిగి నేనే స్వయంగా చేపల కూర చేసి పిల్లలు వచ్చాక తినిపిత్తా. నువ్వు చేపలు పట్టడంలో బాగా అలసిపోయి ఉంటావు, వెళ్ళి విశ్రాంతి తీసుకో
అని శారద ప్రేమగా అనగానే anamika తనలో తాను
తలుపు పక్కన నిలబడి నా పొడవాటి చేతులు చూసి భయపడినట్టుంది మా అత్తయ్య. ఇక నుంచి మా అత్తయ్యకి భయం భయం, నాకు మాత్రం ఖర్చు లేని ఎంజాయ్మెంట్.
అని సంతోషపడుతూ తన గదిలోకి వెళ్తుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.